హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం స్టఫ్డ్ మిర్చి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. సాంబారు రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయండి. దీనికోసం ఒక హాఫ్ కేజీ వరకు మిర్చిని తీసుకోండి. ఇవి కొంచెం లావుగా ఉండే పచ్చిమిర్చి అయితే చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ మిర్చికి పావు కేజీ వరకు పుట్నాల పప్పు తీసుకున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి మిక్సీ జార్లో వేసుకొని. ఇప్పుడు ఈ పౌడర్ని తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులోకి ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు వీరెండింటిని కలిపి మరోసారి గ్రైండ్ చేసుకుందాం. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పౌడర్ని కూడా దీంట్లో వేసుకోండి. ఇందులోనే కొంచెం జీలకర్ర వేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. వీటన్నిటినీ కూడా మిక్సీ పట్టుకుందామండి మరొకసారి. ఇప్పుడు మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మిర్చికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిన్నీస్తో ఘాటు పెట్టుకొని చూస్తున్నారు కదా, ఇలా లోపలికి స్టఫింగ్ని మొత్తం కూడా అరేంజ్ చేసుకోండి. మనం దీంట్లో సపరేట్గా కారం ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. మిర్చికి ఉన్న కారంతోనే ఇది స్టఫింగ్ మిర్చి ప్రిపేర్ చేసుకుంటాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని మొత్తాన్ని కూడా ఇలా మిర్చి లోపలికి పెట్టుకోవాలండి. ఇదే విధంగా మిర్చి అన్నిటికీ కూడా ఇలా పిండి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వీటికి కొంచెం లావుగా ఉండే పచ్చిమిర్చి అయితేనే బాగుంటాయండి. ఇలా మిర్చిని మొత్తం కూడా స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. నూనె కాగిన తర్వాత ఇలా మిర్చిని వేసుకోండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మీరు ఇవి ఫ్రై చేసుకోవాలండి. కావాలి అంటే కనుక కొంచెం ఆయిల్ వేసుకొని మీరు షాలో ఫ్రై కూడా ఫ్రై చేసుకోవచ్చు. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల స్టఫింగ్ అంతగా ఉడకదండి. అందువల్ల మీరు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ స్టఫ్డ్ మిర్చిని మీరు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం కూడా మిర్చి ఫ్రై అయ్యేలాగా చేసుకోండి.
స్టవ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, లేదంటే లోపల పచ్చి పచ్చిగా తగులుతుంది మనకి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇదే విధంగా మిర్చి మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్టఫ్డ్ మిర్చి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు తీసుకునే మిర్చి కనుక కారం తక్కువ ఉంటే ఇలా ఉత్తవైనా తినేసేయచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.